మహబూబ్ నగర్ టౌన్ ఉందండి, ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఈ జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బిడ్డ, నేను పాలమూరు బిడ్డను, పాలమూరు పులి బిడ్డను అని చెప్పుకుంటాడు ఆయన. కానీ మహబూబ్ నగర్ టౌన్కు రెండు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు వచ్చిండ్రో ఒకసారి మహబూబ్ నగర్ ప్రజలు ఆలోచించుకోవాలి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కనీసం మహబూబ్ నగర్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తేవాలనే ఆలోచన ఉందా లేదా అని ముఖ్యమంత్రి గారు నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకు ఎదగకూడదు? మా నిజామాబాద్లో మేము పదేళ్ళ కింద వేసుకున్నాం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఇవాళ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మహబూబ్ నగర్ బిడ్డలు ఆశిస్తారు మీరు ఏదో చేయాలని. కనీసం మీరు రానే వస్తలేరు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ప్రచారానికి తప్ప ముఖ్యమంత్రి రాలేదు ఇక్కడికని చెప్తున్నారు. ఇప్పటికీ కూడా మూడు మూడు రోజులకు ఒకసారి వస్తాయి మహబూబ్ నగర్లో మంచినీళ్ళు. మేము telangana ఉద్యమంలో చెప్పేది మహబూబ్ నగర్లో నిలబడి, ఇప్పుడు వారానికి ఒకసారి వస్తున్నాయి, మేము telangana రాగానే అన్నీ కరెక్ట్ చేస్తాం, ఇరవై నాలుగు గంటలు వస్తాయని చెప్పేది. ఇప్పటికి కూడా మూడు రోజులకు వస్తున్నాయి మంచినీళ్ళు అంటే అది కేసీఆర్ తప్ప బీఆర్ఎస్ తప్ప కాదు. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది. తప్పులు జరిగి ఉంటే మీరు సవరించండి, మీరు మంచినీళ్ళు ఇవ్వరు, ఎందుకు ఇస్తలేరు?